Welcome to KitesTV news. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మందగాని తిరుపతి, మళ్ళీ మారేష్ అని చెప్పేసి వీళ్ళిద్దరు జీకొండూరు మండలం, వీళ్ళు గంగినేనిపాలెం మండలం. వీళ్ళు హ్యాబిచువల్కి మన మైలవరము, ఎన్టీఆర్ జిల్లాలో మైలవరము, ఇబ్రహీంపట్నము, భవానీపురం టూ టౌన్ ఏరియా, అలాగే మన తిరువూరులో కూడా బైక్ దొంగతనాలు చేశారు. ఈ బైక్ దొంగతనాలు చేసుకుని వేరే చోట అమ్మేయడానికి అలవాటు పడ్డారు వీళ్ళు. అంతకుముందు కూడా గతంలో కూడా వీళ్ళ మీద నేరాలు ఉన్నాయి, ప్రాపర్టీ అఫెన్సెస్ ఉన్నాయి. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీదట మన మైలవరం ఎస్ఐ సుధాకర్, అలాగే సిఐ చంద్రశేఖర్ కూడా వీళ్ళ టీం పెట్టి ఇన్ఫర్మేషన్ పెట్టారు. మనకు కొంతమంది ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీదట వీళ్ళని మనం లక్కీగా వీళ్ళిద్దరినీ కూడా ఉదయం అప్రహెండ్ చేయగలిగాం. చేసి వీళ్ళ దగ్గర నుంచి 10 బైక్స్, మొత్తం 10 బైక్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు దొంగతనాలు చేసిన బైక్స్ ఇంకా ఇవాళ కోర్టుకి పంపిస్తున్నాం, రిమాండ్కి పంపిస్తున్నాం. తర్వాత వీళ్ళని పోలీస్ కస్టడీ కూడా తీసుకుని ఇంకేమైనా పాత నేరాలు ఏమైనా ఉన్నాయో కూడా అవి కూడా ఎంక్వైరీ చేస్తాం. ఎవరైనా ఏదైనా అనుమానిత వ్యక్తులు ఏమైనా తిరుగుతుంటే మాత్రం పోలీస్ స్టేషన్ మాత్రం ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. అలాగే గంజాయికి సంబంధించి కూడా వీటి మీద కూడా ఫోకస్ పెట్టాం. ఇప్పటికే కొంతవరకు రిజల్ట్ వచ్చింది, ఇంకా మంచి రిజల్ట్ వస్తుందని ఆశిస్తున్నాను.
వీడియో.